ప్రతి విశ్వాసి ఎదుర్కొనే గొప్ప పోరాటాల్లో ఒకటి దేవుని యొక్క స్వరం మరియు శత్రువు యొక్క గందరగోళం. వీటి మధ్య స్వరాల యుద్ధం జరుగుతుంది. దేవుడు మనలో సత్యం, ఓదార్పు, దిశానిర్దేశం మరియు జీవాన్ని మాట్లాడుతూ ఉండగా, శత్రువు అబద్ధాలు, గందరగోళం మరియు భయాన్ని గుసగుసలాడతాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఇలా అన్నారు, యోహాను సువార్త 10:4 ప్రకారము, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అని వ్రాయబడింది. దేవుని స్వరం ఎల్లప్పుడూ శాంతికి, స్పష్టతకు మరియు విధేయతకు దారితీస్తుంది. ఆయన మనల్ని సరిదిద్దినప్పుడు కూడా ఆయన స్వరం నిరీక్షణ అందిస్తుంది, నిందను కాదు. ఆయన మాటలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి, స్థిరపరుస్తాయి మరియు క్రీస్తులో మీరు ఎవరనేది మీకు గుర్తు చేస్తాయి. మరోవైపు శత్రువు మన సహోదరుల మీద నేరము మోపువాడైనటువంటి అపవాది అని వ్రాయబడింది ప్రకటన 12:10లో. అపవాది దేవుని ప్రేమను, మీ గుర్తింపును మరియు మీ భవిష్యత్తును అనుమానించేలా చేయడానికి రూపొందించబడిన అబద్ధాలను మాట్లాడతాడు. దేవుడు మీరు విమోచింపబడ్డారు అని చెప్పినప్పుడు అపవాది మీరు క్షమించబడలేదు అని అంటాడు. దేవుడు నేను మిమ్మల్ని బలపరుస్తాను అని చెప్పినప్పుడు అపవాది మీరు విఫలమవుతారు అని అంటాడు. దేవుడు ఎన్నడూ విడువను అని వాగ్దానం చేసినప్పుడు అపవాది అంటాడు మీరు ఒంటరిగా ఉన్నారని గుర్తు చేస్తాడు. సాతాను చెప్పే ప్రతి అబద్ధం లేఖనములోని ఒక వాగ్దానానికి విరుద్ధంగా ఉంటుంది. 2వ కొరింథీ 10:5 ప్రకారము, ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనబరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము అని అపొస్తలుడైన పౌలు తన అనుభవాన్ని చెప్పాడు. స్నేహితులారా, ఈరోజు ధైర్యం తెచ్చుకోండి. మీ లోపల పరిశుద్ధాత్మ ఉన్నాడు. ఆయన దేవుని స్వరానికి మరియు శత్రువు యొక్క అల్లరికి మధ్య తేడాను గుర్తించడానికి మీకు బోధిస్తాడు. భయం మాట్లాడినప్పుడు దాన్ని విశ్వాసంతో మౌనం చేయండి. అపవాదం నిందించినప్పుడు దయతో సమాధానం చెప్పండి. చీకటి అబద్ధాలు చెప్పినప్పుడు దేవుని వాక్యపు వెలుగులో ప్రతిస్పందించండి. మీరు ఆయన స్వరాన్ని ఎంత ఎక్కువగా వింటే ప్రతి అబద్ధాన్ని తిరస్కరించడం అంత సులభం అవుతుంది. ధైర్యంగా నడవండి, ఎందుకంటే మీ కాపరి మాట్లాడుతున్నాడు. ప్రతిరోజు మిమ్మల్ని నడిపిస్తున్నాడు, రక్షిస్తున్నాడు మరియు మీ విజయానికి మార్గనిర్దేశం చేస్తున్నాడు. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించుగాక. ఆమేన్.